అప్పుడు ఆయన చెప్పిన దాన్ని అంతా బట్టి దైవతత్వం ఏమిటి, అది స్పిరిచువాలిటీలోకి వెళ్తుంది టాపిక్. ఇలాగ భార్య భర్తలు ఎలా ఉండాలి, అనుభూతిగా ఉండాలి. ఫస్ట్ ఇయర్ ఏమైతే ముళ్ళు గుచ్చుకుంటే భార్య కాల్లో ఎంత జాగ్రత్తగా నడవాలి మరి అని చెప్పేసి తీస్తాడు. ఆ తర్వాత రెండో ఇయర్కి వచ్చేటప్పటికి చూసుకొని నడవలేవు అంటాడు. మూడో ఇయర్కి కూర్చొని తీసుకో నువ్వు అని అంటాడు. ఇలా అవుతుంది. అలా కాకుండా ఎప్పుడు అదే ప్రేమతో ఉండాలి, సర్విచ్చుడు ఉండాలి అని చెప్తారు.
<laughs> అంటే ఆయనకి మీ మనసులో ఉన్న సంఘర్షణ అర్థమైంది
ప్రాబబ్లీ. అయితే అదేంటి నేను అడిగా అప్పుడు, స్వామి నువ్వు ప్రేమ అంటున్నావు, భగవంతుడికి ఇంత ప్రేమమూర్తి అయితే ఇప్పుడు అతివృష్టి జరిగి రైతులందరూ నష్టపోతున్నారు, భగవంతుడు అది ప్రివెంట్ చేయొచ్చు కదా, అతివృష్టి అనావృష్టి, పేద రైతులు కదా వాళ్ళు, మనది అగ్రికల్చరల్ కంట్రీ కదా అని అడిగా. అడిగితే చూడు బంగారు, దేవుణ్ణి అందరూ ఒకే విధంగా కొలవరు అన్నారు. అని అంటే అవునులే స్వామి, కర్మయోగం అంటావు అని తెలుసు, కానీ నాకు ఎలాగ ముక్తి వస్తుంది, నాకు ఈ మనిషి జన్మ ఇష్టం లేదు, నాకు మోక్షం రావాలి, నేను మళ్ళీ మానవ జన్మ పుట్టకూడదు అని అంటే నా వంక నవ్వుతూ చూస్తే, నువ్వు భర్తని పిల్లల్ని చూసుకో, because he knew what I was thinking, nobody knew, I never shared it with even with Kedar.
అవును.
భర్తని పిల్లల్ని నువ్వు చూసుకో, నువ్వు ఇప్పుడు ప్రేమగా పేషెంట్స్ని ఎంతో చక్కగా ట్రీట్ చేస్తావు, అది చేయి, టైం ఉంటేనే పూజ చేయి. అంటే నా కర్మే నా ధర్మం, నా ధర్మమే నా పూజ అవుతుందా స్వామి అని అడిగాను. అయితే అవును అని అన్నారు, అని నవ్వారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత ఈయన చెప్పేవన్నీ నా గురించి మాట్లాడుతున్నట్టున్నారు అనిపించేవి. మా మామగారికి ఏమో ఒక శివలింగం సృష్టించి ఇచ్చారు చేతికి, నువ్వు దీన్ని నామజపం చేస్తూ నీళ్లు తాగు, నీకు ఆరోగ్యం కుదుట పడుతుందని. ముందు ఏమైందనంటే మా ఆయన లోపలికి వచ్చాడు ఇంటర్వ్యూ పిలిచినప్పుడు, మీ తండ్రి ఏడి పిలుచుకురా పో అని పంపించారు బయటికి స్వామి. అయితే అందరు పిచ్చాడు, నువ్వు ఎందుకు వచ్చేసావు బయటికి, మళ్ళీ ఆయన తలుపు తీయరు ఇంటర్వ్యూ మొదలు పెడతానంటే, మా ఆయన బుద్ధుడు, బాగా బుద్ధ అవుతారు అప్పుడు కూడా, నథింగ్ మూవ్స్ హిమ్. అయితే ఆయన పిలిచాడు, కాబట్టి నేను వెళ్ళాల్సి ఉంటే ఆయన తలుపు తీస్తాడు, లేకపోతే లేదు ఇక్కడే కూర్చుంటాను కూర్చున్నాడు వాళ్ళు తన తండ్రిని తీసుకొని.
హ్మ్.
అయితే ఒక అబ్బాయిని స్టూడెంట్ని బయటికి పంపిస్తూ ఈయన్ని చూసి తీసుకురా మీ నాన్నని లోపల పిలిచారు. So that's how he came in అనమాట. ఇవన్నీ కూడాను మనకి తెలియవు, ఆయన సంకల్పం మాత్రమే జరుగుతుంది అక్కడ. నేను అడిగాను, ఆ తర్వాత ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత బ్యూటిఫుల్ సీన్ is లే అన్నారు. అన్ని నేను లేచి నుంచున్నాను, నా చేతిలో విభూతి బుట్ట పెట్టి, చాలా సింబాలిక్ అది, నువ్వు 5-6 నా చేతిలో పెట్టి ప్యాకెట్లు నేను అందరికీ పంచుతా అనంటే నాకు ఇప్పుడు అర్థం అవుతుంది, అది విభూతి యోగం నీ చేతిలో పెడుతున్నాను, ఆ విభూతి యోగాన్ని అందరితోటి షేర్ చేసుకో అంటే omnipresence of God is విభూతి యోగం, వేరే ఇలా సృష్టించి ఇచ్చింది కాదు. ఆ విభూతి ఎప్పుడు నీ దగ్గర ఉంటుంది, the healing hand అనమాట, అది హీలింగ్ ఆయనే ఇస్తుంటారు. అలాగా అప్పుడు నేను ఓకే ఈయన దేవుడే ఆ ఇంటర్వ్యూకి రాకముందు కూడాను నేను అనుకున్నాను, అదేంటి కాషాయ వస్త్రాలు వేసుకున్న వాళ్ళని మా నాన్న నమ్మొద్దంటారు, నేను నిన్ను నమ్మను, నా విష్ణు అని తెలిస్తేనే నేను నమ్ముతాను నిన్ను అని.
హ్మ్.
అయితే ఇంటర్వ్యూలోకి పోగానే అనిల్ కుమార్ గారి తల్లి ఉంది, అంటే పెళ్లి కూతురు నానమ్మ.
హ్మ్.
ఆవిడ పెద్ద యాంకిలోసింగ్ స్పాండిలోసిస్ అని పెద్ద కాలర్ వేసుకుంది, సర్వికల్ కాలర్. ఏంటంత పెద్ద నెక్లెస్ పెట్టుకున్నావు అన్నారు.
హ్మ్.
ఏంటంటే ఆవిడ స్పాండిలోసిస్ స్వామి, నొప్పి స్వామి అని అంటే తీ అని అన్నారు.
హ్మ్.
ఇట్లా అన్నారు. అనగానే ఆయన చేతిలోకి నవరత్నాల హారం వచ్చింది. వచ్చి అందులో ఇంత పెద్ద డాలర్ సైజ్, అంటే రూపాయి సైజ్ పెండెంట్ ఉంది. తీసుకో, ఇది వేసుకుంటే నీకు మళ్ళీ రాదన్నారు. ఆవిడేమో ఆ పెండెంట్ చూసిన బ్రహ్మ సమాజి, దేవుణ్ణి నమ్మదు, ఐడల్ వర్షిప్ నమ్మదు, ఏది నమ్మదు, సర్వీసే వాళ్ళకి, దేవుడికి నిరాకార స్వరూపుడు.
హ్మ్.
ఆయన ఇట్లా చూస్తుంది, ఇట్లా చూస్తుంది, ఇట్లా చూస్తుంది. ఏం చూస్తున్నావు అన్నారు స్వామి.
హ్మ్.
అంటే నాకు నువ్వే కనిపిస్తున్నావు ఇందులో అని అంది. అందరికి పంచు అన్నారు. ఒక పక్కన కూర్చున్నది నేనే. నా చేతిలోకి వస్తే అందులో వటపత్ర సాయి కృష్ణుడు బొటన వేలు నోట్లో పెట్టుకున్న ఇప్పటికీ నా కళ్ళల్లో ఉంది ఆ ఇమేజ్.
ఆ! ఆ!
అయితే Swami is telling me he is the same Krishnan, Jishnu, Vishnu, మా ప్రభ విష్ణు, నా విష్ణు, ఇక్కడ నడిచే శ్రీనివాసుడీన అవతారమూర్తి అని అప్పుడు కన్విన్స్ అయ్యా.
అబ్బా!
అట్లా వచ్చాను.
అద్భుతం అసలు.